ఇక అమల్లోకి వక్ఫ్ చట్టం, వక్ఫ్ సవరణ చట్టం 2025 అమల్లోకి వచ్చింది. ఇటీవల పార్లమెంట్ ఉభయ సభలు పాస్ చేసిన వక్ఫ్ సవరణ బిల్లు 2025కు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా ఆమోదముద్ర వేసిన తర్వాత ఈ బిల్లు చట్టరూపం దాల్చింది.
సార్ మరి ఇప్పుడు ఈ తెలంగాణలో 42% బీసీల బిల్లు ఏం దాకా వచ్చింది సార్? తెలంగాణలో 42% బీసీల బిల్లు ఏది ఇస్తామని చెప్పి గవర్నర్ దగ్గరకు పంపిరు కదా, మరి గవర్నర్ దగ్గరకు పంపినటువంటిది బిల్లు ఏమైంది? ఇప్పటివరకు ఏం రాకపాయే, దానికి సై లేదు సూయి లేదు, ఇడిచిపెట్టిరా.
నేను ఉన్నటువంటి కట్టే ఆ గోదావరి, ఆ కట్ట అవతల గోదావరి నది ప్రవహిస్తుంది.
ఇక చూడు,
సో అక్కడ నుంచి ఈ కట్టను దాటి గోదావరి దాదాపు ఇక్కడ 7 మీటర్ల ఎత్తు, అంటే అక్కడికి ఇక్కడికి దాదాపు కనబడతా ఉన్నది.
ఆ రోజు ఈ పోలవరం ముంపు పరిస్థితిని QNEWS చూడు, మొత్తం ఇవన్నీ మునిగిపోయినాయి అప్పట్లో.
దారుణమైనటువంటి
దారుణం అసలు, సర్వం కోల్పోయారు.
సో హాఫ్ అన్ అవర్ ఉండడానికి తట్టుకోవడానికి పరిస్థితి లేదు ఇక్కడ.
ఇప్పుడు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి స్థానిక ఎమ్మెల్యే పరిస్థితి
అప్పుడు మా టీం అంతా పోయి
స్థానిక ఎమ్మెల్యే గారు బురదల దిగకుండానే వెళ్ళాలి. వర్షాలు
ఇంటింటికి పోయి వాళ్ళకి ఇచ్చేటటువంటి అంటే వాళ్ళకి నిత్యావసర సరుకులు పంపిణీ చేసేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు.
అగో మేమే ఆ రోజు సరుకులు, నిత్యావసర సరుకులు మా QNEWS తరఫున, Teenmar Mallanna టీం తరఫున మా వాళ్ళందరూ పోయి
ఇక్కడ చూస్తూ ఉంటే ఇది ఎస్సీ కాలనీయా లేకపోతే ఇది ఒక చెరువా లేకపోతే ఇది అసలు ఈ కాలనీ అని చెప్పాలా లేకపోతే చెరువు అని చెప్పాలా అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి సిగ్గుపడతా ఉన్నాం ఇవ్వాలని చెప్పి ఎస్సీ కాలనీ చూస్తే అసలు ఇక్కడ ఒక్కసారి ఈ విజువల్ చూసేటటువంటి ప్రయత్నం చేయండి ప్రజలారా, ఒక్కసారి ఈ విజువల్ చూసేటటువంటి ప్రయత్నం చేయండి.
Mallanna టీము ఆ రోజు ఆ ముంపు ప్రాంతాల్లోకి పోయి బాధితుల సాధక బాధకాలు తెలుసుకొని వాళ్ళందరికీ నిత్యావసర సరుకుల్ని పంపిణీ చేయడం జరిగింది.
ఎందుకంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఉందో. మరి ఇది కాలనీయా? 45 కేసులు పెట్టి ఆయన ఇబ్బంది పెట్టడం చేసింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గాలకు చెందినటువంటి ప్రజలు, పేద ప్రజలేమో ఇవాళ ఇబ్బంది పడుతూ శ్మశానం లాంటి
చాలా ఘోరాతి ఘోరంగా ఆ ముంపు కనుక జరిగితే ఇంకా చాలా పరిస్థితులు దారుణంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. పోలవరం పూర్తయితే చాలా పెద్ద ప్రమాదం ఇది. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గమనించాలి,
మాకు చాలా హ్యాపీ, మంచితనానికి హ్యాపీ అండి.
తెలుసుకొని ఈరోజు Teenmar Mallanna
అన్నిటి మీద పన్ను కడుతున్నాం. షాంపూ
మంది మన ఎమ్మెల్యేలు మొత్తం తీసుకొని పడద.
ప్రజల్ని అవేర్నెస్.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎవరికి కట్టించాలి?
మొత్తం మునిగిపోయినటువంటి ముంపు ఆ రోజు సుదర్శన రిపోర్టింగ్ చేసిండు దగ్గరుండి.
ఇలాంటి నిరుపేద కూలిపోయినటువంటి ఇల్లు.
జరిగినటువంటి ప్రాంతాలు మేమందరం కూడా పోవడం జరిగింది. ఒక్కసారి గోదావరి బ్యాక్ వాటర్తో ముంపు జరిగితే అనేకమైనటువంటి నష్టం తెలంగాణ చెవి చూడక తప్పదు.
ఎస్
ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు వెలుగు దినపత్రిక ఏదైతే మొత్తుకుంటుందో అది కరెక్టు.
ఎస్
ఇంకొక 4 రోజులైతే ఇది కట్టిన తర్వాత దాని ప్రభావం తెలంగాణ మీద ఖచ్చితంగా ఉంటుంది.
ఊర్లకు ఊర్లు, మండలాలు మండలాలే ఖతమవుతాయి.